గుడ్ మార్నింగ్, అంజలి తెనాలి పచ్చళ్ళకి welcome. Today నేను ఈరోజు ప్యాకింగ్స్ చేయట్లేదండి. ఈరోజు వచ్చేసి నేను కరివేపాకు పొడి, నువ్వుల పొడి, ఇడ్లీ పొడి, అలాగే ఇదిగోండి చూసారు కదా, ఒక్క కాయ దోసకాయ, పావు కేజీ దోసకాయ ఆర్డర్ వచ్చింది. సో ఈరోజు ప్రిపరేషన్ అనమాట. powders అన్నీ తయారు చేసుకుంటున్నాను ఈరోజు. ఇదిగోండి నువ్వులు నువ్వులు పల్లీలు, మన ఎండుమిరపకాయలు ఇవన్నీ వేయించేసుకొని దేనికి దానికి గుర్తు కోసమని రాసుకొని పెట్టుకున్నాము. ఇవన్నీ మనం ఇప్పుడు మిక్సీ పట్ పట్టుకోవాలన్నమాట. ఇంకా కరివేపాకు ఉంది, నువ్వుల పొడి ఉంది, రసం పొడి ఉంది. ఇవన్నీ మీకు ఈరోజు నేను చూపిస్తాను. ముందుగా ఇప్పుడు మనము దోసకాయ పచ్చడికి దోసకాయ కట్ చేసేసుకుందాం. పావు కేజీ దోసకాయ అడిగారు. సో మనం ఎప్పటికప్పుడు ఫ్రెష్గా తయారు చేసి పంపిస్తాం కదా. సో ఈరోజు ఇదనమాట, దోసకాయ కట్ చేసేసుకుందాం. ఇప్పుడు దోసకాయకి పీలర్తో అయితే నేను చెక్కు తీయనండి, ఎందుకంటే మనం చెక్కు తీసి దోసకాయ పెడితే ఒక వారం మించి కూడా ఉండదు, ముక్క మెత్తబడిపోయి టేస్ట్ ఉండదు, పాడైపోతుంది పచ్చడి కూడా. అందులోనూ దోసకాయ నీరు కాయ కదా, సో త్వరగానే పాడైతుంది చెక్కు తీస్తే. అందుకని కొంచెం హాట్గా ఉండడం కోసం మనం చెక్కు అనేది తీయకూడదు. దీన్ని మనం ఇప్పుడు ప్రెజెంట్ లోపల గింజలు మాత్రం తీసేస్తామండి. ముక్క చేదుగా ఉందా తీయగా ఉందా అనేది కూడా మనం చెక్ చేసుకుంటాము. చెక్ చేసుకొని లోపల గింజలు తీసేస్తాము. గింజలు ఉంటే మళ్ళీ దోస ఒకే పాడైపోతుంది, అసలు బాగుండదు అనమాట. సో చూసారు కదా, ఈ లోపల గింజలు అన్నీ పోగా మనకి ఇన్ని ముక్కలు వస్తాయి. కరెక్ట్గా పావు కేజీ సరిపోతుందండి. దీన్ని మనం ఇప్పుడు గింజలు తీసేసుకుందాము. గింజలు తీసేసుకొని ముక్క టేస్ట్ ఎలా ఉందనేది చూసుకుందాము. ఈరోజు ప్యాకింగ్స్ అయితే ఏమీ చేయట్లేదండి, ఎందుకంటే ఈరోజు powders ప్రిపరేషన్ ఒకటి ఉంది, చింతకాయ పచ్చడి ఒకటి చేయాలి. సో ఈరోజు మొత్తం ప్రిపరేషన్స్ చేసుకుంటే రేపు ప్యాకింగ్స్ చేసుకోవచ్చు. సో ఈరోజు అందుకని ప్యాకింగ్స్ పెట్టుకోలేదు. ఒకరోజు ప్రిపరేషన్ చేసుకుంటే ఒకరోజు ప్యాకింగ్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. అంటే బేసిక్గా మా దగ్గర వర్కర్స్ కానీ ఎవరు ఉండరండి, నేను, నాన్నగారు, అమ్మ, మేము ముగ్గురమే చేసుకుంటాము. అందుకని నిదానంగా చేసుకుంటాం అన్నమాట. మీరు ఆర్డర్ ఇచ్చిన మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరు ఆర్డర్ ఇచ్చిన తర్వాత కరెక్ట్గా త్రీ are four days లోపే మీకు డెలివరీ చేస్తాము. ఫ్రెష్గా అప్పటికప్పుడు తయారు చేసి పంపిస్తూ ఉంటాము. ఒకటి గింజ తీసేసుకున్నానండి, ఇది ఇంకోటి కూడా గింజ తీసేసుకుందాము. చూసారు కదా, ఇలా మంచిగా నీట్గా గింజ తీసేసుకున్నాము. ఇప్పుడు మనం ముక్కలు కట్ చేసేసుకుందాము. నిన్న రెండు బాక్సులు పంపించానండి. రేపు ఒక మూడు నాలుగు ఆర్డర్స్ ఉన్నాయి రేపు, వాటి కోసమే ఈ ప్రిపరేషన్స్ అన్నమాట. ఈరోజు మొత్తం ఇలా మనం తయారు చేసేసుకొని అన్ని బాక్సుల్లోకి పెట్టేసుకుంటే రేపు ఫ్రెష్గా మనం ఆర్డర్స్ చేసి పంపించేయచ్చు. రేపు పంపిస్తే కరెక్ట్గా సండే కొరియర్స్ ఉండవు కనుక సోమవారం చేరిపోతాయి వాళ్ళకి. ఏదైనా ఈ మన ఎండాకాలం వచ్చేసింది కాబట్టి వడియాలు అన్నీ పెట్టుకుంటారు. నేను ముక్క కూడా టేస్ట్ చేశాను, మీకు చూపించలేదు కదా. ఒక నిమిషం, తీయగానే ఉంది, చేదు లేదు. వడియాలు, పచ్చళ్ళు, పొడులు, స్నాక్స్ ఏవైనా కూడా మన దగ్గర ఆర్డర్ తర్వాతనే తయారు చేసి పంపిస్తూ ఉంటామండి. మీకు ఎలా కావాలంటే అలా తయారు చేసి పంపిస్తాము. మీకు ఒకప్పుడు అమ్మ మా అమ్మమ్మ గారు పెట్టారండి, మా పెద్దవాళ్ళు పెట్టారు అని అంటూ ఉంటారు చాలామంది. వాళ్ళు ఎలా పెట్టారు అవన్నీ నాకు మీరు వివ వివరంగా విపులంగా చెప్తే నేను అలానే పెట్టి పంపిస్తాను మీకు. కొంచెం ఇలా పెద్ద ముక్కలైతే మనకి బాగుంటాయండి, పంటి కింద నలుగుతూ బాగుంటాయి పెద్ద ముక్కలైతే. అందుకని కొద్దిగా పెద్ద ముక్కలే కట్ చేస్తున్నాను. మరీ సన్న ముక్కలైతే నానిపోతాయి కదండి, కొంచెం దాంట్లో ఊరుతూ ఉంటుంది కదా పచ్చడి, ఏమవుతుందంటే మెత్తబడిపోతాయి అన్నమాట వెంటనే. కొంచెం పెద్ద ముక్కలు చేసుకుంటే బాగుంటుంది. దోసకాయ ముక్కలు రెడీ అయిపోయినాయండి. చూస్తున్నారు కదా, ఇలా మనం కొంచెం మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా మీడియం సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే ఏంటంటే మనకి కొంచెం హార్డ్గా ఉన్నప్పుడు ముక్క పచ్చడి అనేది పాడైపోకుండా ఉంటుంది. దీన్ని మనం ఆవపిండి, ఉప్పు, కారం, నూనె కలిపి మనం ఇప్పుడు దో దోస ఆవకాయ వేసుకుంటాము. దీనికన్నా ముందు ఈ powders ఉన్నాయి కదా, ఇక్కడ నేను వేయించి పెట్టుకున్నాను ఇవన్నీను. ఈ రసం పొడి, సాంబార్ పొడి, కరివేపాకు పొడి, నువ్వుల పొడి, దీని కింద ఇడ్లీ పొడి చూస్తున్నారు కదా, రాసుంది ఇడ్లీ పొడి. ఇవన్నీ ఇప్పుడు మనం మిక్సీకి వేసేసుకుందాము. అక్కడ మనం మిక్సీకి అన్నీ రెడీ చేసేసుకొని తర్వాత ఇవన్నీ మనం మిక్సీ వేసేసుకుందాం. ఇంకా మరి మనం powders వేసేసుకుందాం. చూసారు కదా, ఇది రసం పొడి. సో మనం ఇప్పుడు ఎండుమిరపకాయలు, మిరియాలు, పచ్చిశనగపప్పు, జీలకర్ర అన్నీ వేసి చేసుకుని వేయించుకున్నాము. చల్లారిపోయినాయి. వీటిని ఇప్పుడు మనం మిక్సీకి వేసేసుకుందాము. వెల్లుల్లిపాయలు కావాలంటే కరివేపాకు పొడిలో, పుదీనా పొడిలో అన్నిట్లో కూడా వెల్లుల్లిపాయలు కావాలంటే వేస్తాము. వెల్లుల్లిపాయలు వద్దండి తినము అంటే కనుక వెల్లుల్లిపాయలు లేకుండా ఇలా నీట్గా తయారు చేసి ఎప్పటికప్పుడు పంపిస్తూ ఉంటాము. పౌడర్లు ఎప్పుడైనా కూడా అప్పటికప్పుడు మనం తయారు చేసుకొని బాక్సుల్లో పెడితే చాలా బాగుంటాయండి. చేతులు కూడా బాగా శుభ్రం చేసుకుంటాము. సో గరిటెలు కూడా అన్నీ పొడిగానే ఉంటాయి. చూస్తున్నారు కదా, గరిటెలు కూడా అన్నీ పొడిగానే ఉంటాయి. ఈ పౌడర్స్కి ఏంటంటే కొంచెం ఇలా గుంట గరిటెలు అయితే ఇలా మనం తీసుకోవడానికి ఫ్రీగా ఉంటుంది. సో ఎక్కువగా నేను ఇది ఇలాంటి గరిటెల పౌడర్స్కి ప్రిఫర్ చేస్తూ ఉంటాను. మనం అన్నీ వేయించేసుకున్నాం కాబట్టి సాంబార్ పొడికి, రసం పొడికి అన్నీ వేయించేసుకున్నాం కనుక మిక్సీ ఒకటి పట్టేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. తర్వాత కరివేపాకు పొడి అవి చేసుకుందాం. బాగా మెత్తగా వేయించుకోవాలండి. రసం పొడికి, సాంబార్ పొడికి బాగా మెత్తగా ఉండాలి. ఇంకా కంది తునికి బరక బరకగా ఉన్నా పర్లేదు కానీ చూశారు కదా, ఇలా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది. ఇంకా ఇంకొంచెం వేయించుకోవాలి. ఇంకొంచెం వేయించు ఇంకొంచెం మిక్సీ చేసుకుందాం, గ్రైండ్ చేసుకుందాం ఇంకొంచెం, ఇంకొకసారి. సరిపోతుందండి ఈ మాత్రం.
ఇంకోసారి కూడా వేసేసుకుందాం. టూ ట్రిప్స్ వేసానండి, ఇది థర్డ్ ట్రిప్, ఇది లాస్ట్ అయిపోయింది రసం పొడి. దీని తర్వాత మనం సాంబార్ పొడి వేసేసుకుందాం. మీకు సౌండ్ వస్తుందని చెప్పేసి నేను మ్యూట్ చేస్తున్నాను. ఇది లాస్ట్ ట్రిప్ అండి సాం రసం పొడి. నెక్స్ట్ సాంబార్ పొడి. ఇప్పుడు వేసేసాను కదండి, ఇది రసం పొడి. మీకు ఒకసారి క్లియర్గా చూపిద్దామని చెప్పి బ్యాక్ క్యామ్ పెట్టాను. చూసారు కదా, ఇది రసం పొడి. నెక్స్ట్ మనం ఇంకా సాంబార్ పొడి చేసేసుకుందాం. నెక్స్ట్ సాంబార్ పొడి చేసేసుకుందామండి. ఓకే, నెక్స్ట్ సాంబార్ పొడి. దీనికి ఎండుమిరపకాయలు, మినపగుళ్ళు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మిరియాలు అన్నీ వేసి, ధనియాలు ధనియాలు కూడా వేసారండి ఇందులో. ధనియాలు ధనియాలు అన్నీ వేశారు. దీన్ని ఇప్పుడు మనం గ్రైండ్ చేసేసుకుందాం. రసం రసం పొడి అయిపోయింది కదా, ఇప్పుడు సాంబార్ పొడి గ్రైండ్ చేసేసుకుందాం. మేము రసం పొడి సాంబార్ పొడిలో చాలామంది వెల్లుల్లిపాయలు వేసుకోరు. మామూలుగా మనం ఇంట్లో ఎప్పటికప్పుడు కొంతమంది అయితే అప్పటికప్పుడు రసం పొడి సాంబార్ పొడి వేసుకొని రసము సాంబార్ పెట్టుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఇంకా ఓపికలు లేని వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఈ కొద్ది కొద్దిగా చేసుకొని ఓపిక లేని వాళ్ళు ఒకేసారి చేసేసుకొని స్టోర్ చేసుకుంటూ ఉంటారండి. దీన్ని నేను చేత్తో ఎందుకు వేస్తున్నానంటే అడుగున ధనియాలు అవి ఉన్నాయి, గరిటెతో అయితే సరిగ్గా కలవదు అని చెప్పేసి మనం చేత్తో కింద పైన నీట్గా చేసేసుకొని ఒకేసారి పౌడర్ చేసేసుకుందాం. పౌడర్ చేసేటప్పుడు మాత్రం గరిటె గరిటే పెడతానండి, చెయ్యి వాడను. పొడి చేసేటప్పుడు మాత్రం గరిటె వాడతాను, చెయ్యి వాడను. దీంతో నేను తీసుకుంటానండి పౌడరు అది.
ఒకసారి చూద్దాము. అన్నీ కరెక్ట్ పాలల్లో పడితే మాత్రం బా సాంబార్ పొడి స్మెల్లే వేరండి. కరెక్ట్గా అన్నీ అన్ని పాలల్లో కరెక్ట్గా పడితే ధనియాలు, మిరియాలు, పచ్చిశనగపప్పు, అల్లం వెల్లుల్లి, వేరుశనగకాయలు కరెక్ట్ పాలల్లో పడితే మాత్రం సూపర్ స్మెల్ అండి. చేసేటప్పుడే నాకు నేను చేసేటప్పుడే చాలా మంచి స్మెల్ వస్తుంది సాంబార్ పొడి. మంచి స్మెల్ అండి. ఓకే, క్లీన్ అయిపోయింది ఇది.
సాంబార్ పొడి వేసేసుకున్నాం కదా, చూసారు కదా. ఇది మనం ఇప్పుడు కింద పైన చేద్దాము, ఎందుకంటే అడుగున ఎండుమిరపకాయల పొడి అది ఉంటుంది. మొత్తం మనం కింద పైన చేసుకొని కొంచెం చల్లారాక ప్యాకింగ్ చేసేసేద్దాము. సాంబార్ పొడి రెడీ అయిపోయిందండి. నెక్స్ట్ మనం కరివేపాకు పొడి చేసుకుందాం. ఇప్పుడు మనం కరివేపాకు పొడి చేసుకుందామండి. ఎండుమిరపకాయలు, కరివేపాకు సమానంగా వచ్చేటట్టు కిందున్న పచ్చిశనగపప్పు, జీలకర్ర, కొంచెం కొన్ని ధనియాలు ఇవి కూడా సమానంగా వచ్చేటట్టు తీసుకుందాము. చూస్తున్నారు కదా, ఇవి కూడా సమానంగా వచ్చేటట్టు తీసుకుంటున్నాను. ఇదిగోండి, ఇవి కూడా సమానంగా వచ్చేటట్టు తీసుకుందాము. కరివేపాకు పొడి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని చాలా బాగుంటుందండి. కరివేపాకు పొడి, పుదీనా పొడి, కొత్తిమీర పొడి పిల్లలు చాలా వరకు సాయంత్రం పూట మనకి ఏదైనా కూర, పప్పు కొంతమంది ఇళ్ళల్లో ఉండవు కదా, అప్పుడు ఏంటంటే కొద్దిగా అన్నంలో తెచ్చుకొని పౌడర్ వేసుకొని నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి ఒకసారి. powders అన్నీ మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు, లేకపోతే ఇట్లా మనకి వెల్లుల్లి లేకుండా తయారు చేసిమన్నా కూడా మేము తయారు చేసి ఇస్తాము. ఇది అయిపోయినట్టండి, ఒకసారి చూసేద్దాము. కరివేపాకు కరివేపాకు వాసన వస్తుందండి. ఇంకొంచెం గ్రైండ్ అవ్వాలి, ఇంకొంచెం గ్రైండ్ అవ్వాలి కదండి. ఇంకొంచెం ఇంకొంచెం అయితే మధ్య మధ్యలో పప్పులు అవి లేకుండా ఉంటాయి. ఇంకొకసారి గ్రైండ్ చేసేసుకుందాం. ఇంకొకసారి గ్రైండ్ చేసుకుందాం దీన్ని.
నువ్వుల పొడి వేస్తున్నానండి. నువ్వుల పొడి వచ్చేసి ఇగ పల్లీలు ఇవన్నీ మనం వేయించేసుకొని పెట్టుకున్నాము, ఎండుమిరపకాయలు ఇవి. ఇప్పుడు ఇది నువ్వుల పొడి వేసేసుకుందాము. కరివేపాకు పొడి అయిపోయింది. అప్పుడే కొద్దిగా ఉప్పు కూడా వేసేసాను. కరివేపాకు పొడి అయిపోయింది. ఇందులో కొద్దిగా మనం ఇందులో ఉప్పు కూడా వేసేసుకున్నాం. నువ్వుల పొడి రెడీ అండి. వారి వా వేడి వేడి అన్నంలో నువ్వుల పొడి నెయ్యి, ఆ కాంబినేషనే వేరండి. నెక్స్ట్ మనం ఇడ్లీ పొడి చేసేసుకుందాం. కరివేపాకు పొడిలో ఇందాక మనం ఉప్పేసాము. ఒకసారి నేను దీన్ని గ్రైండ్ చేసేసాను ఉప్పేసినాక. మరోసారి ఒకసారి కింద పైన చేసేస్తే ఇది కూడా రెడీ అయిపోయినట్టే కరివేపాకు పొడి కూడా. మనకి ఉప్పు తెలియ ఉప్పు ఎలా తెలుస్తుంది, మాటి మాటికి మనం ఇలా కొద్ది కొద్దిగా టేస్ట్ చేయాలా అనే సందేహం లేదండి. మనకి మంచి స్మెల్ వచ్చింది అంటే మనం ఉప్పు కరెక్ట్గా వేస్తేనే ఆ స్మెల్ అనేది వస్తుంది. ఒకవేళ ఉప్పు కనుక మనకి అటు ఇటుగా అంటే కొద్దిగా తక్కువ లేదా ఎక్కువ పడింది అనుమానం ఉంటే మటుకు అన్నంలో కలుపుకొని చూసుకోండి. ఇలా మనం డైరెక్ట్గా టేస్ట్ చేస్తే తెలియదు దీని ఉప్పు సరిపోయిందా లేదా అనేది. కొద్దిగా మనం అన్నంలో కలుపుకొని టేస్ట్ చూస్తే కరెక్ట్గా మనకి ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా లేదా అనేది తెలుస్తుంది.
ఇడ్లీ పొడి అండి. ఇడ్లీ పొడికి ఇవన్నీ తీసుకున్నాను. ఇప్పుడు దీన్ని మనం గ్రైండ్ చేసేసుకుందాం. ఇడ్లీ పొడి వేసేసుకుందామండి. ఇడ్లీ పొడి ఫైనల్లీ పొడి powders అన్నీ రెడీ అయిపోయినాయండి. ఇడ్లీ పొడి, నువ్వుల పొడి, రసం పొడి, సాంబార్ పొడి, కరివేపాకు పొడి. చింతకాయ పచ్చడి చేశానండి. కాకపోతే మీకు అది నేను వీడియో తీయలేదు. చింతకాయ పచ్చడి చేశాను, కొంచెం హడావిడైపోయింది, దాంతో కొద్దిగా హడావిడైపోయింది, దాంతో నేను కొంచెం వీడియో తీయలేకపోయాను. ఎండుమిరపకాయలు అది వేయించేసుకొని నేను చింతకాయ పచ్చడి కూడా చేసేసానండి. ఇందాక మనం పావు కేజీ దోస ఆవకాయ పచ్చడి ఉందని చెప్పుకున్నాం కదా, ఇదిగోండి దోస ఆవకాయ కూడా వేసేసాను. ఎండుమిరపకాయలు వేయించేటప్పుడే ఆవు పిండి కారం అది కలిపేసి దోస ఆవకాయ కూడా వేసేసుకున్నాను పావు కేజీ. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు నేను చేసిన powders అండ్ చింతకాయ పచ్చడి, ఇదిగో దోస ఆవకాయ. ఇవన్నీ రేపు ప్యాకింగ్ చేసేస్తాము. రేపు ఆర్డర్స్ ఉన్నాయి, రేపు చేసేసి రేపు పంపించేస్తాము. ఇవన్నీ ఇప్పుడు చేసిన powders అన్నీ ఒక డబ్బాలోకి వేసేస్తాం అన్నమాట. డబ్బాలోకి వేసేసి స్టోర్ చేసి ఉంచుతాను. రేపు ఆర్డర్స్ మీకు నేను వీడియో కూడా తీస్తాను. రేపు కూడా ఏ రోజుకి ఆ రోజు వ్లాగ్ అనేది ఖచ్చితంగా చేస్తూ ఉంటాను. బట్ కానీ కొన్ని కొన్ని వీడియోస్ ఏమవుతూ ఉంటాయి అంటే నాకు ఒకదాన్ని నేను వీడియో తీసుకోవడం కదా, సో కొంచెం స్కిప్ అవుతూ ఉంటుంది. ప్లీజ్ ఏమనుకోకండి. Please subscribe my channel, share and support. Thank you.